Hi friends, welcome to Qatar lo telugu ammayi channel. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా instantEggNoodles ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మనకు కావలసిన పదార్థాలు: ఒక medium size onion, half carrot, half capsicum and 4 chillies and 4 eggs. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక బాండి పెట్టుకొని
ఆ బాండి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎగ్స్ని కొట్టుకొని వేసుకోవాలి. నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. 3 నూడిల్స్ ప్యాకెట్కి నేను 4 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. మీకు నచ్చితే ఇంకా ఎగ్స్ తీసుకోవచ్చు, నేనైతే 4 తీసుకున్నాను. ఇందులో చిన్న సాల్ట్ యాడ్ చేసుకొని మనం అది ఎగ్స్ బాగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోవాలి.
అదే బాండీలోని ఆ బాండీ కొంచెం వేడెక్కిన తర్వాత 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. చిల్లీస్, క్యాప్సికమ్ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుండగా ఇందులో మనం ఒక మీడియం సైజ్ ఆనియన్ స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం తీసుకున్నవన్నీ బాగా ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయినంత వరకును. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో half spoon chilli powder, half spoon garam masala powder, half spoon dhania powder add చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఆ మసాలా కొంచెం ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా నూడిల్స్లో మనకి మసాలా ప్యాకెట్ ఇస్తారు కదా, ఆ ప్యాకెట్ని ఆ మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను 3 ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి 3 ప్యాకెట్స్ మసాలాని నేను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆ మసాలా అంతా వెజిటేబుల్స్ పట్టినట్టు ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం 3 నూడిల్స్ ప్యాకెట్ తీసుకుంటున్నాం కాబట్టి ఈ కప్తో నేను 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను 3 నూడిల్స్ ప్యాకెట్కి. ఒకసారి మిక్స్ చేసుకొని మనం మూత పెట్టేసుకుందాము అది బాయిల్ అయినంత వరకును. ఒకసారి మూత తీసి చూస్తే చూడండి ఇలా బాయిల్ అవుతుంది కదా. ఇలా రోల్ బాయిల్ అయిన తర్వాత మనం ఇందులో మన మ్యాగీని నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇన్స్టెంట్ నూడిల్స్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్స్ నేను 3 తీసుకున్నాను. ఆ 3 నేను యాడ్ చేసుకుంటున్నాను.
ఇది వేసిన వెంటనే మనం ఫుల్గా మిక్స్ చేయకూడదు, నెమ్మదిగా కలుపుకోవాలి మనకి. ఎందుకంటే ఇది మళ్ళీ ముక్కలు అవ్వకూడదు అనమాట. మనకి ఎలాగున్నదో అలాగే రావాలి కాబట్టి ఒకసారి టర్న్ చేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు కుక్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారా, ఇంకా కొంచెం కుక్ అవ్వాలి కదా. ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో half tablespoon soya sauce, half spoon vinegar
and 1 spoon chilli sauce. మన స్పైస్ తగినట్టు మన చిల్లీ సాస్ యాడ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా అది ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఫ్రై ఎగ్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ అవ్వాలి. ఇలా 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత మన instantEggNoodles ready అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కన ఉన్న గంట సింబల్ని కూడా కొట్టడం మర్చిపోకండి. Thank you for watching my video. మా అబ్బాయి ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు. మీరు కూడా ఇలాగా ఈజీగా ఇన్స్టెంట్ నూడిల్స్ చేసుకొని ఇంట్లో తినచ్చు. Please subscribe my channel. Thank you for watching.